Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో వింటర్లో తప్పనిసరిగా తినవలసినటువంటి healthy recipe Hyderabadi special ulavacharu chicken dum biryani ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా బాగా వాష్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ కేజీ తీసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మాత్రమే కేజీ ఉండేటట్లుగా మీరు చికెన్ని చూసుకోండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి మూడు, లవంగాలు నాలుగు, యాలకులు మూడు, దాల్చిన చెక్క ముక్కలు మూడు, షాజీరా ఒక చిన్న టీ స్పూన్, హాఫ్ టీ spoon పసుపు, ఒక table spoon garam masala powder, కారం మూడు టేబుల్ స్పూన్ల నిండా తీసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత వేసుకోండి. ఒక టీ స్పూన్ నిండా వేస్తున్నాను. ఆల్రెడీ ఉలవచారులో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిమ్మరసం, ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్ల నిండా వేసుకోవాలి. ఇందులో మసాలాలు మరీ ఎక్కువగా పట్టవు. One third cup fried onions వేసుకోండి. మిగిలిన వన్ థర్డ్ కప్ నేను పైన వేయడానికి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. మెజరింగ్ కప్పుతో అరకప్పు పెరుగు, అదే మెజరింగ్ కప్పుతో ఒక కప్పు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ulavacharu, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నటువంటి నూనె వన్ థర్డ్ కప్పు వేస్తున్నాను. వేసి ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు వరకు ఉలవచారును ఇలా పైన మాత్రమే వేసుకోవాలి, కలపకూడదు. ఇలా పైన కొంచెం ఉలవచారు వేయడం వల్ల కింద లేయర్ రైస్కి ఉలవచారు పట్టి మంచి ఫ్లేవర్తో రైస్ తయారవుతుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ను మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో వన్ అవర్ కానీ లేదా టూ అవర్స్ కానీ ఉంచినట్లయితే చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు రైస్ తయారు చేసుకోవడం కోసం ఒక పాత్రలో మూడు లీటర్ల వరకు వాటర్ తీసుకున్న తర్వాత నాలుగు టీ స్పూన్లు కళ్ళుప్పు, దాల్చిన చెక్క ముక్కలు నాలుగు, లవంగాలు మూడు నుంచి నాలుగు, యాలకులు కూడా మూడు నుంచి నాలుగు వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ చెక్క నిమ్మరసం, ఒక టీ స్పూన్ నిండా నూనె వేసుకుని కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అలాగే పుదీనా కొద్దిగా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని హై ఫ్లేమ్లో వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్. ఇక్కడ నేను కేజీ చికెన్కి ఏడు వందల యాభై గ్రాములు రైస్ తీసుకున్నాను. చికెన్ ఎక్కువగాను రైస్ కొంచెం తక్కువగా తీసుకోవడం వల్ల చికెన్ అనేది ఎక్కువగా ఉండి బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే చికెన్ అంత ఎక్కువగా ఉండదు. అందుకే చికెన్ ఎక్కువ అలాగే రైస్ తక్కువ తీసుకున్నాను. ఇలా తయారు చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా వాటర్ లేకుండా రైస్ అనేది వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. మరీ ఎక్కువగా కలిపిన రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా ఇది బాయిల్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే రైస్ ఉడికిన తర్వాత ఒక లేయర్ అనేది ఇలా స్ట్రైనర్లోకి తీసుకుని మనం ఆల్రెడీ టూ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పైన ఇలా ఒక లేయర్ అనేది వేసుకోవాలి. మనం కింద వాటర్ అనేది దీనికి తగులుతుంది కాబట్టి ఎక్కువగా కుక్ అవుతుంది కాబట్టి మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ అయినటువంటి రైస్ను వేసుకోవాలి. సెకండ్ లేయర్ వచ్చేసి sixty five to seventy percent cook అయినటువంటి రైస్ను పైన వేసుకుందాం. సెకండ్ లేయర్. థర్డ్ లేయర్ వచ్చేసరికి నైంటీ పర్సెంట్ కుక్ అయినటువంటి రైస్ను వేసుకోవాలి. ఇలా మూడు లేయర్స్గా రైస్ అనేది వేస్తున్నాను. రైస్ను ఇలా త్రీ లేయర్స్గా వేసుకోవాలి. Fifty percent, seventy percent, ninety percent ఇలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పావు కప్పు లేదా వన్ థర్డ్ కప్పు వరకు వేసుకోవచ్చు. గుప్పెడు కొత్తిమీరను వేసుకోండి, పుదీనా వేయనవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని ఇలా పైన చల్లుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ వాటర్ ఏదైతే ఉందో అందులో నేను పావు టీ స్పూన్ పసుపు వేసి ఇలా రైస్ పైన వేస్తున్నాను. చాలామంది అయితే ఎల్లో ఫుడ్ కలర్ వేస్తారు. ఫుడ్ కలర్ కాకుండా ఇలా పసుపు వేసి కలుపుకోండి, ఆరోగ్యానికి మంచిది. ఇలా స్పూన్తో కలుపుకోండి. కలుపుకొని ఇలా మొత్తం అంతా కాకుండా ఇలా రౌండ్గా చిన్న బాల్ షేప్లో మాత్రమే వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకొని పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఐదు నిమిషములు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత చపాతీ పెనం పైన ఈ పాత్రను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషములు హై ఫ్లేమ్లోను, పది నిమిషములు మీడియం ఫ్లేమ్లోను, అలాగే ఇంకొక పదిహేను లేదా ఇరవై నిమిషములు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పదిహేను నిమిషములు లో ఫ్లేమ్లో ఉడికించాను. చూస్తున్నారు కదా, రైస్ అనేది చక్కగా ఉడికింది. ఇలా సైడ్ నుంచి మాత్రమే మీరు ఎప్పుడూ కూడా dum biryani తీసుకోవాలి. ఇలా పైన పొడి పొడిగాను కింద జ్యూసీగా ulavachaaru గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వింటర్లో మీరు కూడా తప్పనిసరిగా ఇలా తయారు చేసుకుని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
చికెన్ను టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేయడం వల్ల చాలా మెత్తగా కుక్ అవుతుంది. అలాగే ఈ ulavachaaru జ్యూస్ అనేది కూడా మంచిగా పడుతుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.